పేదల ఇళ్ల విషయంలో కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం సహకరించాలన్నారు కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి. ఇందుకు సంబంధించి సీఎం రేవంత్‌రెడ్డికి ఆయన లేఖ రాశారు. పీఎం ఆవాస్ యోజన ఫలాలు పేదలకు అందేలా చూడాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయంలో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరారు. పేదలకు సొంతింటి కల సాకారం అయ్యేలా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఇళ్ల కోసం నిర్వహించే సర్వేలో పాల్గొనాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు కిషన్‌రెడ్డి. కిషన్‌రెడ్డి రాసిన లేఖను కూడా మనం చూస్తూ ఉన్నాం. కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరుతూ లేఖ రాశారు. దానికి సంబంధించిన లెటర్ని చూడొచ్చు. పేదల ఇళ్ల విషయంలో కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం సహకరించాలి అన్నారు కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి. ఇందుకు సంబంధించి సీఎం రేవంత్‌రెడ్డికి ఆయన లేఖ రాశారు. పీఎం ఆవాస్ యోజన ఫలాలు పేదలకు అందేలా చూడాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయంలో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరారు. పేదలకు సొంత ఇంటి కల సాకారం అయ్యేలా చూడాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. ఇళ్ల కోసం నిర్వహించే సర్వేలో పాల్గొనాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు కిషన్‌రెడ్డి.